గడిచిన వంద సంవత్సరాలుగా బోనాల పండుగ రాష్ట్రానికి, భాగ్యనగరానికి ప్రతీకగా నిలుస్తోందని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం తెలంగాణలోనే ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటామని గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర రాజధానికి తలమానికంగా ఈ బోనాల ఉత్సవాలు నిలుస్తాయని కొనియాడారు. హైదరాబాద్ అంబర్పేటలోని మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన కిషన్ రెడ్డి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క బోనాల పండుగ జరుపుకునేటువంటి సాంప్రదాయం ఉన్నది. దేశంలో ఎక్కడా లేని విధంగా మన హైదరాబాద్ నగరానికి, భాగ్యనగరానికి మాత్రమే పరిమితమైనటువంటి పండుగ. ధనిక పేద అనే తేడా లేకుండా అన్ని వర్గాల మహిళలు కూడా గ్రామీణ ప్రాంతాలలో కానీ మన భాగ్యనగరంలో కానీ అందరూ కూడా మరి ఎంతో సంతోషంగా ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారిని బోనాల రూపంలో అలంకరించుకొని దేవాలయాలకు వచ్చి అమ్మవారిని మరి దర్శనం చేసుకుని మరి అమ్మవారి ప్రసన్నం పొందుతారు.